డే క్యాంపస్ లో చూసాం పిల్లలు ఎంత స్పోర్టివ్ లెవెల్స్ లో ఉన్నారు వాళ్ళ యొక్క యూనో జర్నీస్ అనేటువంటివి చాలా కామన్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి ఎంత నాలెడ్జబుల్ గా మాట్లాడుతున్నటువంటిది చూసాం సో దెర్ ఇస్ ఎ పర్సన్ బిహైండ్ యునో దేర్ నాలెడ్జ్ లెవెల్స్ అండ్ ఆల్సో ఇస్ ఎ పర్సన్ బిహైండ్ దేర్ డే టు డే యాక్టివిటీస్ అనమాట షీఈస్ టేకింగ్ కేర్ ఆఫ్ ఆల్ ద రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ సో అలుగు వర్షి గారితో మనం ఉన్నాం సెక్రటరీ ఆఫ్ తెలంగాణ సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి వారితో మాట్లాడి సో ఎలాంటి ఇనిషియేషివ్ ఇనిషియేటివ్స్ తీసుకున్నారు మేడం వచ్చినప్పటి నుంచి అనేటువంటిది వారి మాటలోనే విన్నాం మేడం వీ బీన్ టు గౌలిదొడ్డి బాయ్స్ అండ్ గర్ల్స్ క్యాంపస్ వాళ్ళు చెప్పిన ఇనిషియేషన్ ఏంటంటే మేడం ఫోన్ అవైలబిలిటీ అనేటువంటిది పిల్లలకి ఇవ్వడం అండ్ దెన్ నెక్స్ట్ థింగ్ ఈజ్ ఇంప్రెసివ్ ఇస్ ఎయిట్ నైన్త్ టెన్త్ స్టాండర్డ్స్ పిల్లలకు కూడా మీరు ఏంటంటే ఫౌండేషన్ క్లాసెస్ లాగా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేసుకున్నారనమాట ఇన్స్టిట్యూట్స్లోకి That was a great initiation, Madam. Me observations, Madam, during the course of your uh, work experience in Telangana uh, Social Welfare Residential Institute's uh, Secretary. Uh, thank you very much, uh, Sakshi uh, Education uh, Network, uh, for covering our institutions. I am uh, very happy that I could work in the education sphere. This has been my dream since a uh, very long time, uh, and education is uh, the backbone uh, uh, for uh, any person's life. అండ్ ఫర్ అ స్టేట్ లైక్ తెలంగాణ విచ్ ఇస్ అ లాంగ్ లైక్ మనకి తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ముప్పై తొమ్మిది శాతం ఇంకా కూడా మనకి మైగ్రెంట్ పాపులేషన్లో ఉన్నారు లోకల్లో ఉన్న రిసోర్సెస్ని పెట్టి ముందుకు రావాలి అంటే లాట్ ఆఫ్ నో హౌస్ డెవలప్మెంట్ అనేది మనకి రాష్ట్రంలో నుంచి రావాలి దానికి ప్రత్యేకంగా మనకి టెక్నికల్ ఎడ్యుకేషన్ అండ్ వర్క్ బేస్డ్ జాబ్ మార్కెట్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉంటున్నాయి ఈ ఈ సందర్భంలో నేను వచ్చి ఇక్కడ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ గురుకులంగా జాయిన్ అవ్వడం జరిగింది గురుకులం సొసైటీకి నలభై సంవత్సరం హిస్టరీ ఉంది ఈ నలభై సంవత్సరం హిస్టరీలో ఎన్నో మంది గుడ్ ఆఫీసర్స్ ఉండి ఆ సొసైటీని డెవలప్ చేసుకుంటూ పోయారు అండ్ ఈ నాటికి లక్ష డెబ్బై రెండు వేల మంది పిల్లలు మన దగ్గర చదువుతున్నారంటే అది ఒక గొప్ప విషయం అండ్ అది మన ప్రజలకి మన మీద ఉన్న నమ్మకంని తెలిపిస్తుంది ఓకే ఈ సందర్భంలో ఎడ్యుకేషన్ ఇస్ అగైన్ ఆస్ఐసే ఇట్ ఇస్ బ్యాక్బోన్ ఫర్ ఎవ్రీబడీస్ లైఫ్ అని చెప్పినట్టు ఒక కంట్రీ డెవలప్మెంట్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే సారి చెబుతున్నది ఒక్కొక్క రూపాయి ఈ లో పెడుతున్నది ఇన్వెస్ట్మెంట్ లాగా చూ చూడాలి పెట్టుబడి లాగా చూడాలి నేషనల్ బిల్డింగ్ ఎఫర్ట్ అని చెప్పినట్టు ఎడ్యుకేషన్ ఒక రాష్ట్రంకి చాలా ముఖ్యమైన అంశం ఈ సందర్భంలో మనం చూసినటువంటి అయితే హైదరాబాద్లో మనకి ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఎంత విలువగా తయారవుతుందో దేశవ్యాప్తంగా చూస్తే హైదరాబాద్ ఇస్ వన్ ఆఫ్ ద సెంటర్ అదే అదే విధంగా మనం గవర్నమెంట్లో ఉన్న సెంటర్స్ ని కూడా తీసుకొని రావాలి అని ఆలోచన చేస్తాం అలా ఆలోచనలో పుట్టినది ఈ ఫౌండేషన్ అకాడమీస్ సో ముందు మనకి బెస్ట్ ఆఫ్ ద స్కూల్స్ కొన్ని ఐడెంటిఫై చేసి ఒక ఐదు స్కూల్లో తొమ్మిది వందల సీట్స్ ని రిజర్వ్ చేసుకుంటూ ఓన్లీ ఫార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండ్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మనం పిల్లలకి స్పెషల్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళం కానీ ఈ రోజు మనం దాన్ని మూడుపై ఐదు వందల సీట్గా పెంచుకుంటూ తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ అన్నది అంటే ఎస్పెషలీ ఫోకస్డ్ టువర్డ్స్ ఐఐటి జేఈఈ ప్రిపరేషన్ నీట్ ప్రిపరేషన్ క్లాట్ లాసెట్ ప్రిపరేషన్స్ అండ్ ఎనీ అదర్ యూపీఎస్సీ రిలేటెడ్ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ ఆ కేటగిరీ కింద ఆ పిల్లలకి ఎయిత్ స్టాండర్డ్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఇవ్వడం జరుగుతుంది మీరు తీసుకొచ్చింది స్పెషలైజేషన్ రైట్ ఫ్రమ్ ది ఇంటర్మీడియట్ అండ్ లెవెల్ నుంచి తీసుకురావడం అనేటువంటిది క్లాట్ అయితే క్లాట్ నీట్ అయితే నీటు ఐఐటి అండ్ ఆల్సో యూపీఎస్సీకి కి సంబంధించి అండ్ ఈవెన్ చార్టెడ్ అకౌంటెన్సీ రిలేటెడ్ సంబంధించి కూడా కోర్సెస్ అనేటువంటివి ఆ లెవెల్లో దట్ గవర్నమెంట్ ఇంత కష్టపడుతూ వాళ్ళకి స్పెసిఫిక్ రోల్స్ ని ముందే ఫిక్స్ చేస్తూ వాళ్ళ టార్గెట్స్ ని చేయడం అనేటువంటి ఇట్స్ గ్రేట్ అవర్ చిల్డ్రన్ కంప్లీట్ ఫౌండేషన్ ఆఫ్ సిఎంఏ బై ద టైం ది గ్రాడ్యుయేట్ ద సెకండరీ ఇంటర్మీడియట్ ఇట్స్ గ్రేట్ మ్యామ్ సో ఇట్ వాస్ గ్రేట్ యునో మ్యామ్ టాకింగ్ విత్ స్టూడెంట్స్ అండ్ ఆల్సో వన్ మోర్ థింగ్ సెడ్ కాన్స్టెంట్లీస్ దట్ మీరు తీసుకొచ్చినటువంటి టెలిఫోనిక్ సిస్టమ్ అనేటువంటిది ఈవెన్ ఒక నెంబర్ డైల్ చేస్తే డైరెక్ట్ టు ద సెక్రటరీ పర్సన్కి వెళ్ళి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీ దృష్టికి వెంటనే వచ్చే అవకాశం కూడా తీసుకురావడం అనేటువంటిది ఇట్ వాస్ గ్రేట్ యునో ఇన్స్పైరింగ్ మూమెంట్ మేడం అండ్ సో ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు మేడం అంటే అందరికీ అవకాశాలు గవర్నమెంట్ అనేటువంటిది ఇంతటి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ ఇవ్వలేకపోవచ్చు ఇంకా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్లే అవకాశాలు ఉంటాయి మేడం ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ స్టేట్స్ మీద చూస్తే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు ఇప్పుడు ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరం నుంచి మీరు చూస్తే ముఖ్యమంత్రి గారు తన దగ్గరే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పెట్టుకోవడం దాన్ని ఒక ఫోకస్ ఆస్పెక్ట్గా తీసుకుంటూ ప్రయారిటీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అమ్మ ఆదర్శ పాఠశాలలు అలాంటి ప్రోగ్రామ్ వల్ల యూజువలీ గవర్నమెంట్ స్కూల్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వశ్చన్ ఎవరు చెయ్యరు ఎందుకంటే ఎగ్జామ్ రాయమని చెప్తే మన డిఎస్సి ఎగ్జామ్కి కాల్ఫర్ చేస్తే ఒక పదివేలు పోస్ట్ కి లక్షలాది మంది అప్లై చేసి ముందుకు రావడం వాళ్ళందరికీ ఎగ్జామ్ పెట్టి తీసుకోవడం అంటే బెస్ట్ ఆఫ్ ద టీచింగ్ ఫ్యాకల్టీలు బెస్ట్ టీచింగ్ ఫ్యాకల్టీ గవర్నమెంట్ లో ఉంటారనేది అందరికి ఇస్ నో సో బట్ గవర్నమెంట్ స్కూల్స్ కి ఎందుకు మనుషులు వెళ్ళట్లేదు అంటే బికాస్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ పర్ఫెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానివల్ల కొంచెం అసౌకర్యం ఉంటుంది దానివల్ల కొంతమంది వెళ్లకుండా పోతున్నారు సో దాన్ని అర్థం చేసుకుంటూ ప్రభుత్వం దాన్ని దృష్టిలో తీసుకుంటూ ఆదర్శ పాఠశాల మూలంగా మనం చాలా రిపేర్స్ అండ్ రెనోవేషన్స్ చేయడం జరిగింది దట్ ఈస్ అ ఫస్ట్ ఇంటర్వెన్షన్ రెండోది మీరు చూస్తే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో సెకండ్ ప్రాబ్లం ఏమి వస్తుందంటే టీచర్స్ కరెక్ట్గా వస్తున్నారా లేదా అది మానిటరింగ్ లేకుండా పోతుంది అనేది అందరూ క్వశ్చన్ చేయడం ఇప్పుడు అది కూడా ఇప్పుడు బయోమెట్రిక్ మానిటరింగ్ తో పాటు అదే అరగట్టేశాము మూడో ఇంటర్వెన్షన్ ఏంటంటే బుక్స్ కరెక్ట్గా రాదు అదర్ టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ ఏమీ ఉండదు అనేది ప్ర మనుషుల్లో ఉన్న అభిప్రాయాలు ఇప్పుడు మీరు చూస్తే బుక్స్ మేము పిల్లలు లోపల వస్తున్న రోజుకి బుక్స్ వస్తున్నాము అదే టైంలో మేము టెక్నాలజీ ఇంటర్వెన్షన్ మీరు చూస్తే ఇంట్రాక్ట్ స్క్రీన్ లేని గవర్నమెంట్ స్కూల్ అనేది మీరు చూడలేరు అండ్ కంప్యూటర్ ల్యాబ్ లేని గవర్నమెంట్ స్కూల్ అనేది మీరు చూడలేరు బయాలజీ ల్యాబ్ ఫిజికల్ సైన్స్ ల్యాబ్ అన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాము అండ్ గవర్నమెంట్ చిల్డ్రన్ ఆర్ కంప్యూటింగ్ ఈవల్ టు ఎనీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చదువుతారు అండ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్ అయితే అదే మళ్ళీ మంచి చదువుతున్న పిల్లలే వెళ్తారు ఇట్ ఇస్ యూ నో ఇట్ ఈస్ లైక్ అ మెషీనరీ బట్ గవర్నమెంట్ లో అలా కాదు వేర్ ఎవర్ గో ఎవర్ వాన్స్ వీ గివ్ దెమ్ మది సో నాట్ ఓన్లీ దిస్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఓవరాల్ గా రాష్ట్రంలో ఉన్న ఇరవై నాలుగు వేల కంటే ఎక్కువ ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ని కూడా స్ట్రెంథెన్ చేసి ఆ తో పాటు అక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మనం చర్చించుకుంటున్నాము ఈనాటికి కూడా పదే పదేసారి మనం ముఖ్యమంత్రి గారు అడుగుతున్నది ఏంటంటే మన దగ్గర ఎన్రోల్మెంట్ ఎందుకు తక్కువ ఉంది ఐడెంటిఫై చేయండి మన ఇన్స్టిట్యూషన్స్లో కాదా ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉండాలి అని చెప్పుకుంటూ పోతున్నారు ఒకవైపు అది రెగ్యులర్ దాంట్లో అదే ఇక్కడ మనం రెసిడెన్షియల్ స్కూల్ అడ్మిషన్స్ అని చూస్తే వన్స్ టు త్రీ అప్లికేషన్స్ వస్తాయి ఒక సీటుకి ముగ్గురు పెట్టినట్టు బికాస్ ఒక కంఫర్ట్ మీరు చిన్నప్పుడు నేను చిన్నప్పుడు మనం బయటకు వెళ్ళి ఆడుకోవడానికి వెళ్తే వీకెండ్స్లో మా మన అమ్మ నాన్న వచ్చి వెతికే వాళ్ళు కాదు సమ్టైమ్స్ ఐ రిమెంబర్ ఆ గ్రామంలో ఎక్కడైనా ఇంటి వాళ్ళకి వెళ్ళి ఇంట్లో వెళ్ళి భోజనం చేస్తామో నిద్రపోతాము ఎవరికి భయం ఉండేది కాదు కానీ ఈనాటిలో మీరు కానీ నేను కానీ మన పిల్లల్ని అలా బయటకు వదలం ఒక గంట పిల్లలు కనపడకపోతే ఒక భయం వస్తుంది సో మన దగ్గర ఉన్నటువంటి వాతావరణంలో ఆ భయంతో పాటు ఒకటి రెండోది ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ మార్కెట్ ప్రైసెస్ లైఫ్ స్టైల్ ఇవన్నీ చూస్తే బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ పనిచేయడానికి వెళ్తే బెటర్ ప్లేస్ ఉంటాము మనం ఈ జనరేషన్లో కొంచెం కష్టపడితే నెక్స్ట్ బెటర్ ప్లేస్కి మన పిల్లల్ని పెట్టగలుగుతాము అని ఒక ఆశ అండ్ థర్డ్ కోర్స్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ ఇన్స్టిట్యూషన్ అంటే దేశంలో ఎక్కడ లేనటువంటి వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్స్టిట్యూషన్ అనేది మన తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫస్ట్ వేల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా అది కంటిన్యూ అవుతుంది సో ఇలాంటి వాతావరణంలో అన్ని అమ్యూనిటీస్తో పాటు ఒక మంచి ఎస్టాబ్లిష్డ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి ఈక్వలెంట్గా గా ఉన్నటువంటి ఒక సంస్థ సో ఈ మూడు ఫ్యాక్టర్స్ అనేది ఈ కాంపిటీషన్కి వస్తుంది కాంపిటీషన్లో సో మనం ఎంత ట్రై చేసినా ఉన్నటువంటి శాంక్షన్ సీట్స్ మాత్రమే ఇవ్వబోతున్నాము సో ఇఫ్ ఇఫ్ యూ సీ అట్ ప్రెసెంట్ ఈ థౌసండ్ ట్వంటీ త్రీ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అక్రాస్ ద స్టేట్లో ఆరున్నర లక్ష మంది పిల్లలు చదువుతున్నారు దీనికి ఇతర ఆశ్రమ్ స్కూల్స్ మోడల్ స్కూల్స్ సపోజ్ అలాంటి అవకాశాలు లేని వాళ్ళకి హాస్టల్స్ ప్రీ మెట్రిక్ హాస్టల్స్ పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ అన్నీ కలిపి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మూడు వేల ఎనిమిది వందల చొప్పున ఇన్స్టిట్యూషన్స్లో దాదాపు పదిన్నర లక్ష మంది పిల్లలు చదువుతున్నటువంటి సందర్భంలో మనం మాట్లాడుకుంటున్నాం ఇది రెసిడెన్షియల్ వాతావరణం ఉంటే దానికి తదుపరి ఉన్న అదర్వైజ్ నాన్ రెసిడెన్షియల్ ఎఫ్పిహెచ్ఎస్ ఎంపీపీఎస్ అలాంటి స్కూల్స్లో కూడా మీరు చూస్తే బెస్ట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంది సో తెలంగాణ ఐ థింక్ ఇస్ స్టాండింగ్ ఇన్ మచ్ బెటర్ పొజిషన్ సో ఎవరు కూడా ఇక్కడ వస్తేనే మంచి ఇది లేదు ప్రైవేట్ కి వెళ్తేనే ఇది అని ఆలోచన వద్దు సో విఆర్ ఇన్ బెటర్ పొజిషన్ కోటికె సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కున్నాను మా ఫ్యాకల్టీ సపోర్ట్తో ఐఐటీ క్రాక్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐఐటి హైదరాబాద్ లో సీట్ సాధించాడు అండ్ వాట్ ఈ సేడ్ యు నో దట్ మ్యామ్ ఐ వాంట్ టు డూ సంథింగ్ ఫర్ ద సొసైటీ ఐ వాంట్ టు ప్రిపేర్ ఫర్ యూపీఎస్ఈ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్స్ సో పీపుల్ లో కూడా ఎవరైతే ఇట్లాంటి స్కూల్స్ వచ్చారో వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి నేను చేయాలి తర్వాత సొసైటీకి అనేటువంటిది నిన్న మాట్లాడిన పిల్లల్లో కూడా అదే విన్నా నేను కూడా సో సొసైటీ కూడా ఎంతో గివ్ బ్యాక్ చేయాలి నేను కూడా ఏదో ఒకటి మంచి చేయాలని తప్పన చాలా మందిలో కనిపిస్తోంది మేడం సో ఐ థింక్ ఇట్స్ నాట్ అజ్ యు ఇట్ ఇట్లా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది ఏదేదన్నారు పెట్టుబడి అంటున్నారు సటన్లీ దీస్ పీపుల్ విల్ సమ్డే గివ్ బ్యాక్ టు సొసైటీ గవర్నమెంట్ వెన్ యూ సీ ఆల్ దీస్ పీపుల్ ఇన్ ద డౌన్ ద లైన్ హౌ డూ యూ ఫీల్ What makes you more happy and what makes you more re energizing day to day, ma'am? Uh, what's the moment that always uh, runs your mind, that struck in your mind uh, in the due course of all these journeys? See the satisfaction. Yeah. Because uh, they are the children tomorrow who are going to be my doctors, they are going to be my engineers. When I'm getting old, they are going to take care of me. Now, today's children tomorrow is going to form the society. సో వెన్ వీ కెన్ బీ వీ కెన్ బి ప్లేయింగ్ అ లిటిల్ బిట్ కొంచెం మన మన వల్ల కుదిరిన సపోర్ట్ వాళ్ళకి ఆ ఏజ్లో మనం ఇవ్వగలుగుతున్నాము అనే ఒక ఆలోచనే చాలా సాటిస్ఫాక్టరీ ఉంటుంది సో ఐఎమ్ సీయింగ్ వాళ్ళని ఇంకా వాళ్ళ హ్యాండ్స్ని స్ట్రెంగ్ చేస్తే మనం ఇంత చేస్తున్నాం ఎంత చేస్తున్నామో వాళ్ళు రేపు ఉన్న భవిష్యత్ భారతం కోసం ఇంకా ఎక్కువ చేస్తారు మనం ఒక వెయ్యి మంది ఉంటే వాళ్ళు ఒక లక్ష మందిగా ఎదుగుతున్నారు ఆ లక్ష మంది ఇంకొక పది లక్ష మందిని ఎదుగు ఎదుగడానికి హెల్ప్ చేస్తారు సో ఓవరాల్ యూ అండ్ మీ విల్ బి లివింగ్ ఇన్ అ బెటర్ ఈకోసిస్టమ్ ఆఫ్టర్ టెన్ ట్వంటీ ఇయర్స్ బికాస్ వీడ ఇంటర్మీడియట్ లెల్ మాత్ర మాత్రమే అక్కడ ప్రవేశాలు చదువుకుంటుండే వాళ్ళు ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళని కూడా ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ వాళ్ళకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ అట్ సేమ్ టైం ఎడ్యుకేషన్ ఐఐటి కోచింగ్ కానివ్వండి నీట్ కోచింగ్ కానివ్వండి యూపీఎస్సీ సివిల్స్ కోచింగ్ కానివ్వండి arts you know uh, the playing keyboard the guitar mm. uh, and um, traditional dance traditional songs music and all it was fantastic the holistic approach that what you brought into the system is um, is, is is really great ma'am uh, please on that ma'am and also your uh, you know that uh, foundation courses even for 8th and ninth initiation teachers uh, and karnal in this year um... ఇఫ్ హ్యావ్ నియర్లీ అబౌట్ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ స్టూడెంట్స్ గోయింగ్ ఇన్ టు ఐఐటీ ఎన్ఐటీ అలాంటి ఒక నేషనల్ లెవెల్ సంస్థలో అబౌట్ టూ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ స్టూడెంట్స్ హ్యావ్ ఆల్రెడీ బిన్ సెలెక్టెడ్ ఇన్ నీట్ ఎగ్జామినేషన్ క్వాలిఫైడ్ ఫర్ నీట్ అండ్ అటెండింగ్ కౌన్సిలింగ్ అండ్ గెటింగ్ అడ్మిషన్స్ వేరియస్ కాలేజెస్ అక్రాస్ ఇండియాలో వెళ్తున్నారు విధంగా ఫార్మసీలో సెలెక్ట్ అయిన పిల్లలు ఎప్సెట్లో రాసి ఇంజనీరింగ్లో సెలెక్ట్ అయిన పిల్లలు అగ్రికల్చర్లో జాయిన్ అయిన పిల్లలు లాలో జాయిన్ అయిన పిల్లలు వీళ్ళందరూ మొత్తం కలిపి చూస్తే దాదాపు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరం ఉన్నారు ఇప్పుడు మా దగ్గర సంవత్సరం సంవత్సరం పద్దెనిమిది వేల మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నట్టుంటే ఎందుకు ఓన్లీ ఐదు వందల మంది మాత్రం వెళ్ళాలి సో మేము ఆల్మోస్ట్ అందరికీ మేము ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక చోట మేము మిస్ అవుతున్నాము అని అనిపించింది సో అది స్టడీ చేసినప్పుడు రెండు విషయం నాకు కళ్ళు తెలిసినది ఏంటంటే మైక్రో స్కెడ్యూల్ అనేది ఒకవేళ ఉంటే సపోజ్ మిస్ అవుతున్న ఆ సిలబస్ని కూడా మిస్ అవ్వకుండా చూసుకోవడం రెండోది ఆ మైక్రో స్కెడ్యూల్ ఇచ్చినప్పుడు ఏ సబ్జెక్ట్లో ఏ యూనిట్లో నేను స్ట్రాంగ్ కాదు అని ఆ టీచర్కి తెలుసు ఆ టీచర్ ఈ పర్టికులర్ యూనిట్ కోసం సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సపోర్ట్ కావాలి అని అడిగి వాళ్ళని రెమ్యునరేషన్కి బయట నుంచి బెస్ట్ ఆఫ్ ద సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తీసుకొని రావడానికి ఒక అవకాశం కావాలి అన్నారు సో ఈ ప్రయత్నంలో గత సంవత్సరం మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్లో స్కెడ్యూల్ ఇచ్చి ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సపోర్ట్ మనం ఇచ్చుకుంటూ పోయాము ఇది వెళ్ళినందుకు ఈ ఫైవ్ హండ్రెడ్ అంటే టూ 24 వరకు టూ హండ్రెడ్ హండ్రెడ్ ఉన్న రిజల్ట్ అనేది ఈ ఫైవ్ ఎదిగింది సో ఈ రిజల్ట్ ఇంత వస్తుంది అనేది మాకు జేఈ అడ్వాన్స్ రిజల్ట్ రాగానే తెలిసిపోయింది ఇట్ వాస్ సచ్ సర్ప్రైజ్ ఫర్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫైవ్ స్టూడెంట్స్ మెయిన్స్ లో క్వాలిఫై అయ్యి అడ్వాన్స్ రాయిపోతున్నారు అని మాకు తెలియగానే ఓకే అప్పుడు అనిపించింది ఆ త్రీ థౌసండ్ అవుట్ ఆఫ్ త్రీ థౌసండ్ తీసుకొని రావచ్చు ఆర్ మేబీ అది రిజల్ట్ మంచిగా ప్రూవ్ అవుతాయి టెన్ మోర్ ఇన్స్టిట్యూషన్ ముందుకు వెళ్దామని ఒక ఆలోచనతో ఫౌండేషన్ అది కాకుండా హోలిస్టిక్ డెవలప్మెంట్ ఆఫ్ ద చైల్డ్ ఇప్పుడు అందరికీ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేయాలి మీరు పేరెంట్స్కి కూడా ఏదైనా మేము రెగ్యులర్గా చెప్తామని అడిగారు హౌ టు మినిమైజ్ ద ఎక్స్పెండిచర్ మినిమలిస్టిక్ లివింగ్ అనే కాన్సెప్ట్ మనకి వాతా సమాజం నుంచి పోతుంది రోజు రోజుకి పోతుంది ఒకటి ప్రివలెన్స్ ఆఫ్ ఐటమ్స్ చాయిసెస్ ఎక్కువైంది అవసరం లేని బట్టలు కొనుక్కోవడం కూడా తప్పు అవసరం లేని వస్తువులు ఇంటిలో ఉండడం కూడా అది తప్పు అనేది మన ముందు నుంచి మన మన పెద్దవాళ్ళు చెప్పారు ఏదో ఆ మెసేజ్ని మనం ఇంకా నెక్స్ట్ జనరేషన్కి చెప్పకుండా పోతున్నాము సో కాన్షియస్ లివింగ్ మినిమలిస్టిక్ లివింగ్ అండ్ హోలిస్టిక్ డెవలప్మెంట్ ఈ కాన్సెప్ట్ ఉంటే మాత్రమే ఒక వ్యక్తి బెస్ట్ కాంట్రిబ్యూటింగ్ సిటిజన్గా నేషన్కు ఉంటారు అన్న ఆలోచనతో పాటు వీ హ్ ఇన్క్లూడెడ్ Um, Shramdan in various schools we have included the wwf related nature uh, learning uh, in various schools and also a lot of participatory activities like astronomical studies uh, uh, biosensitivity marking uh, genetic marking uh, of species around the uh, watawanamio species zero waste management concepts composting concepts uh, uh, complete uh, non-usage of one-time use plastics uh, అలాంటి కాన్సెప్ట్స్ మనం తీసుకొని వస్తున్నాము అట్ ద సేమ్ టైం భారతదేశంలో మీరు అంతరాష్ట్రీయ స్థాయిలో ఏ మీటింగ్కి వెళ్ళి నేను ఇండియా నుంచి వచ్చానని చెప్పండి ఇమీడియట్లీ వాళ్ళు అక్కడ వేరే దేశం వాళ్ళు మన దగ్గర మన కల్చర్ని అప్రిషియేట్ చేస్తూ పోతారు ఇమీడియట్లీ వాళ్ళ ఆలోచన చెప్తున్నది ఓ యువర్ కల్చరల్ యువర్ కల్చరల్ హెరిటేజ్ రిచ్ అని అంటారు సో ఆ ఆస్పెక్ట్లో కూడా మనం కోల్పోకూడదని మనం ఈ కల్చర్ కూడా చాలా డీప్ పెనిట్రేషన్లో వెళ్ళాలి అని పిల్లలకి తీసుకొని వెళ్తున్నాము అండ్ సక్సెస్ఫుల్లీ ఈ సంవత్సరం మనం అన్ని అనుకున్న ప్రోగ్రామ్స్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాము ప్రత్యేకంగా దీనితో పాటు అడిషనల్ లాంగ్వేజ్ లెర్నింగ్ అనేది మనం ముందుకు తీసుకొని వెళ్తున్నాము ఇఫ్ యూ సీ ఇఫ్ యూ నో ఇంగ్లీష్ యూ కెన్ ట్రావెల్ టు మెనీ కంట్రీస్ ఇఫ్ యూ నో ఫ్రెంచ్ యూ కెన్ ట్రావెల్ టు ఈక్వలీ దట్ మెనీ కంట్రీస్ సో నా ఫ్రెంచ్ ని ఒక లాంగ్వేజ్ని ఇంట్రడ్యూస్ చేయడం కూడా జరిగింది మన హండ్రెడ్ స్కూల్స్లో ఈ సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో చేసాము ఇంకో ఒక హండ్రెడ్ స్కూల్స్ ఇప్పుడు ఈ సంవత్సరం చేయబోతున్నాము అలాంగ్ విత్ ఫ్రెంచ్ ఎంబసీ సో మల్టిపుల్ ఇంటర్వెన్షన్స్ వల్ల ఐ థింక్ వీఆర్ గివింగ్ అ బెటర్ హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ ఫర్ స్టూడెంట్స్ టు డెవలప్ అండ్ చూస్ అండ్ యునో ఐ వాంట్ టు లెర్న్ ఫ్రెంచ్ ఐ హ్యావ్ అన్ ఆపర్చునిటీ నాకు ఏఏఎన్ కోడింగ్ నేర్చుకోవాలి మెషిన్ లెర్నింగ్ నేర్చుకోవాలి నాకు ఆపర్చునిటీ ఉంది డాన్స్ నేర్చుకోవాలి నాకు అక్కడ ఆపర్చునిటీ ఉంది నేను వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతాను అక్కడ ఆపర్చునిటీ ఉంది నేను ఒక మంచి షెఫ్ అవ్వాలి అక్కడే ఆపర్చునిటీ ఉంది సో ఏది నేను ఆవాలి అని అనుకున్న ఆ ఎన్విరాన్మెంట్లోనే వాళ్ళకి దొరికిపోతున్నట్టు వీఆర్ గ్రూమింగ్ దెమ్ పేరెంట్స్కి చెప్తున్నది ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్లో అనవసరమైన ఖర్చు అవాయిడ్ చేయవచ్చు మీకు అందుబాటులో ఉన్న స్కూల్స్లో మీరు జాయిన్ చేపించి పిల్లలకి మీరు ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే చాలు మనీ ఇస్ నాట్ ప్రపోర్షనేట్ టు అవుట్కమ్ అన్నది మీరు అర్థం చేసుకోవాలి గవర్నమెంట్ స్కూల్స్ని నమ్మి రావచ్చు మంచిగా మేము కూడా ప్రిపేర్ చేసి ముందుకు వెళ్తాము నాట్ డిస్కౌంటింగ్ ది ప్రైవేట్ ప్లేయర్స్ బోత్ ఆర్ ఇంపార్టెంట్ బోత్ ఆర్ ఇంపార్టెంట్ ఇన్ ది ఎగ్జిస్టింగ్ సిస్టమ్

హోలిస్టిక్ డెవలప్మెంట్ ఆఫ్ స్టూడెంట్ కోసం మీరు ప్రవేశపెట్టినటువంటి మ్యూజిక్ కానివ్వండి డాన్స్ కానివ్వండి ఆల్సో యు నో నాట్ ఓన్లీ కన్ఫైన్ టు ఐఐటీ ఆర్ నీట్ సౌత్ సదర్న్ స్టేట్స్ అంతా ఏంటంటే ఐఐటీ జేఈఈ నీట్ ఫోకస్ లోనే ఉంటున్నా కూడా మీరు అదర్ సెక్షన్స్ యు నో దాట్ యూపీఎస్సీ కానివ్వండి చార్ట్ అకౌంటెన్సీ అండ్ ఆల్సో చెఫ్ లైక్ వైల్డ్ ఫోటోగ్రఫీ ఇట్లాంటి హాబీస్ కూడా కూడా వాళ్ళు ప్రొఫెషన్గా ఎంచుకునే దానికి అవకాశం అంత చిన్న వయసు నుంచే కల్పించింది ప్రత్యేకమైన ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే ఆడపిల్లలకి సైనిక్ సైనిక్ స్కూల్ స్కూల్ అనేది ఎక్కడ లేదు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఫర్ ఆడపిల్లలు అయితే తెలంగాణనే మొదటి రాష్ట్రం ఒక స్కూల్ ని సైనిక్ ట్రైనింగ్ స్కూల్ గా మనం ప్రకటన చేసి ఆడపిల్లల కోసం మనం పెట్టాము ఎక్స్క్లూజివ్ ఆడపిల్లలకి సైనిక్ ట్రైనింగ్ స్కూల్ పెట్టాము కోర్స్ హాట్ రిజిస్టర్ అండర్ కేంద్రీయ సైనిక్ సొసైటీ కింద రిజిస్ట్రేషన్ కాదు కానీ వాళ్ళు పెడుతున్న సిలబస్ వాళ్ళు పెడుతున్న ప్రిపరేషన్ స్టైల్ మొత్తం కూడా మన ఎన్డీఏ ఎగ్జామ్ కి ఆడపిల్లల్ని కూడా తయారు చేస్తున్నాము సో అది అనదర్ అడిషన్ ఇలాంటి దట్లాంటివ్స్ అనేటువంటివి తెలంగాణ గవర్నమెంట్ నుంచి మీ సైడ్ నుంచి రావాలని కోరుకుంటూ మేడం ఆల్

వాళ్ళ యొక్క యూనో జర్నీస్ అనేటువంటివి చాలా కామన్ క్లాస్ ఫ్యామిలీస్